పెద్ద పెద్ద ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా.
వందే మాతరం. అందరూ చేతులు పైకెత్తండి, ఫోటో తీస్తున్నారు. వందే మాతరం, వందే మాతరం. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. రైల్వే కార్మికులు అన్యాయం చేస్తే కరెక్టా? Modi government down down, Modi government down down, Modi government జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. మరి దేశం మొత్తంగా ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఈరోజు ఎవరి కంపెనీల్లో వాళ్ళు, ఎవరి వర్క్ స్పాట్లో వాళ్ళు ఈ ధర్నాలు చేస్తున్నారు. మరి మా రైల్వే పరంగా కూడా వాళ్ళ మద్దతు తెలుపు తెలుపుతూ ఈ ధర్నా కార్యక్రమాలు జోనల్ లెవెల్లో, డివిజనల్ లెవెల్లో, బ్రాంచ్ స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మెయిన్ ఏంటంటే ఈ మోడీ గారు వచ్చిన తర్వాత ఈ రైల్వేని ఏ విధంగా ప్రైవేటీకరణ చేద్దామని, ఆర్పీఎఫ్ని రద్దు చేద్దామని, అలానే మొత్తంగా ఆల్ డిపార్ట్మెంట్ కాంట్రాక్ట్ చేయాలని, ఆయన రిలయన్స్కి, అలాగే టాటాకి, బిర్లాకి రైల్వేని తాకట్టు పెట్టడానికి, అలాగే ఇతర దేశస్తుల దగ్గర కూడా వెళ్ళి మా రైల్వేని మీకు కాంట్రాక్ట్కి ఇస్తాము, మా రైల్వేని మీరు వేలుకోండి, మా కార్మికులకు అన్యాయం చేయండి, కార్మికుల చట్టాన్ని కూడా నేను మార్చేస్తున్నాను, మీ ఫేవర్గా చట్టాలు ప్రకటిస్తానని మోడీ గారు పిలవడం జరుగుతుంది. ఈ మోడీ గారు ఇదే భావంలో ఉంటే కార్మికుల కళ్ళు ఎర్రగిస్తే ఈ మోడీ కాదు కదా, ఏ ప్రభుత్వాలు కూడా నిలవని ఈ సభ మూలంగా తెలియపరుస్తున్నాం.
ఎప్పటి నుంచి వచ్చిందో ఆయన వర్కర్స్ వ్యతిరేకమైనటువంటి పరిపాలన మొదలుపెట్టారు ఆయన. దాని కారణంగా రైల్వే అవనివ్వండి, మీరు స్టేట్ గవర్నమెంట్ ప్రతి వాళ్ళం కూడా మేము ఒక నిర్ణయానికి వచ్చేమిటంటే దానికి వ్యతిరేకంగా మేము పనిచేయాలనేసి. ఇప్పుడు ఇండస్ట్రీస్ ఇచ్చిన అన్నీ ఉన్నాయో అన్నీ కూడా ఈ రోజు వాళ్ళు స్ట్రైక్ చేయడానికి వాళ్ళకి మద్దతుగా మేము ధారణ చేయడానికి నిర్ణయించాం. మా రైల్వే తరపున స్ట్రైక్ ఇరవై మూడు నవంబర్ నుంచి ఉంటుంది. ఇది అది మరి ఫైనల్ అన్నమాట. అంచేత మేము ఈ విధంగా మోదీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా మేము స్ట్రైక్ చేస్తున్నాం.